హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి 22, 2025 బుధవారం చిత్తూరు జిల్లాలోని పలమనేరు మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. సన్న చిక్కుడు కేజీ 45 రూపాయలు, బుడ్డ చిక్కుడు 50 రూపాయలు, గోరు చిక్కుడు 25 రూపాయలు, మిర్చి 45 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 27 రూపాయలు, వైట్ బీన్స్ 20 రూపాయలు, కాకరకాయలు 20 రూపాయలు, పన్నీర్ కాకరకాయలు 25 రూపాయలు, బెండకాయలు 30 రూపాయలు, బీరకాయలు 30 రూపాయలు, అలసంద 40 రూపాయలు, బంగాళాదుంప 28 రూపాయలు, అనపకాయలు 50 రూపాయలు, క్యాబేజ్ 45 కేజీల బ్యాగ్ 400 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పీసుల బ్యాగ్ 120 రూపాయలు, సొరకాయలు 15 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, B grade sweet corn cement size bag 350 రూపాయలు, దోసకాయలు 45 నుంచి 50 కేజీల బ్యాగ్ 500 రూపాయలు, వరి వంకాయలు 22 నుంచి 25 కేజీల బ్యాగ్ 350 రూపాయలు, ముళ్ళు వంకాయలు 22 నుంచి 25 కేజీల బ్యాగ్ 750 రూపాయలు, ముల్లంగి 22 నుంచి 25 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, గనస్గడ్లు 50 కేజీల బ్యాగ్ 550 రూపాయలు పలికాయి. పలమనేరు మార్కెట్లో కూరగాయల ఆక్షన్ రోజు ఉదయం 7 గంటలకు ప్రారంభిస్తారు. టమాటా ఆక్షన్ ఉదయం 9 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి పలమనేరు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S NANI NEWS ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నచ్చితే వీడియోస్ ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.